అకాలంగా కురిసిన ఈ వర్షానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే మిరప మరియు పత్తి, వరి అన్ని రకాల పంటలు అనేవి చాలా వరకు అయితే నష్టపోవడం అయితే జరిగిందనమాట రైతులైతే. సో ఈ రోజు కనుక మనం చూసుకున్నట్లయితే మన మిరప పంటలు అయితే ఈ రోజు అయితే ఉన్నాం అనమాట. మేజర్గా కనుక మిరప పంటలు ఇప్పుడు వచ్చే సమస్య కాండం కుళ్ళు, అదేవిధంగా వేరుకుళ్ళు సమస్య అనేది అధికంగా మోతాదులో అయితే ఉందన్నమాట. భూమిలో తేమ శాతం అంటే ఈ వర్షాలు అనేవి, తుఫాన్లు అనేవి వచ్చి భూమిలో తేమ శాతం అనేది ఎక్కువ అయిపోయి మొక్కలు అనేవి కుళ్ళిపోవడం, అదేవిధంగా ఫంగస్ అనేది ఏర్పడడం, అదే వేరుకుళ్ళు, అదేవిధంగా కాండం కుళ్ళు సమస్య వచ్చేసి మిరప మొక్కలు అయితే చనిపోతూ ఉన్నాయన్నమాట. సో దానిని మనం ఏ విధంగా ఉన్న మొక్కలైనా ఏ విధంగా బతికించుకోవాలనే దాని మీద, అలాగే విధంగా ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో, ఆ ఎలాంటి మందులను అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందో ఈ వీడియోలో వాటి గురించి నేనైతే మీకైతే తెలియస్తాను. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో ఇక్కడ కనబడేది వచ్చేసి ఇది మన మిరప అండి. ఇది ఒక ఎకరం ఫ్లాట్ ఇది ఎక్కడైతే, మరొక దగ్గర ఇంకో రెండు ఎకరాల ఫ్లాట్ అయితే ఉంటుంది. సో మేజర్గా ఇప్పుడు వచ్చేసి మొక్కలు అనేవి కింద వేర్లు అనేవి కుళ్ళిపోయి, అదేవిధంగా వేర్ల పైన ఫంగస్ అనేది అటాక్ అవుతుంది. దాంతోపాటు కాండం అనేది భూమితో సమానంగా కుళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉన్నది దాంట్లో. అదేవిధంగా మొక్కలైన ఆకులు అనేవి పసుపు పచ్చ కలర్లోకి మారి రాలిపోవడం, ఆకులపైన మచ్చలు రావడం అనేది జరుగుతూ ఉన్నది. సో వీటిని ఏ విధంగా నివారించుకోవాలి? సో రైతులు ఇక్కడ తెలియజేసేది ఏంటిదంటే, వర్షాలు తగ్గిన వెంటనే మేజర్గా రైతు చేయాల్సిన పని ఏంటిదంటే, ఒక ఎకరానికి వచ్చేసి ఒక ముప్పై కేజీల యూరియాలో అందులో వచ్చేసి ఇక్కడ కనబడే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటే ఈ మన మ్యాన్ కైండ్ వాళ్ళని అయితే తీసుకురావడం అనేది జరిగింది అనమాట. Copper oxychloride fifty percent W P ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో ఇది ఒక ఎకరానికి వచ్చేసి హాఫ్ కేజీ ఒక ముప్పై కేజీలు కానీ నలభై కేజీలు యూరియాలో కానీ కలిపి కన్నా చల్లుకున్నట్లయితే కింద మొక్క వేరికి వేర్లు అనేవి అంటే కొంచెం హీటింగ్ అనేది తెచ్చి మొక్కలు అనేవి ఇంకా వేరు వ్యవస్థ కొంచెం అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా మొక్కలు అనేవి ఈ కాపర్ అనేది ఫంగ్ ఫంగిసైడ్ కింద వర్క్ చేస్తుంది కాబట్టి భూమిలో ఉన్న ఫంగస్ అనేది చంపి వస్తుంది. కాబట్టి ఒక ముప్పై కేజీల యూరియాలో వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి కాపర్ని తెచ్చి చల్లుకున్నట్లయితే కొంతవరకు అయితే మనం మొక్కలను అయితే బతికించుకోవచ్చు అనమాట. సో దానితో పాటుగా పైపాటుగా ఎలాంటి మందులు కనుక పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందంటే, మేజర్గా వచ్చేసి మనకి డ్యూ పాయింట్ వాడిది మనకి కాపర్ హైడ్రో ఆక్సిక్లోరైడ్ అనేది ఉంటుందన్నమాట. సో అది కాపర్ హైడ్రో ఆక్సిక్లోరైడ్తో పాటు ఇంకా ఏదైనా అడిషనల్గా కలుపుకున్నది వచ్చేసి ఈ మన ఏరీస్ వారి ప్లాంటోమైసిన్ అనమాట. సో కాపర్ హైడ్రో ఆక్సిక్లోరైడ్తో అందులో ఏముంటుందంటే మనకి అది మనకి ఫంగస్ కింద అంటే వర్క్ అయితే చేస్తుంది, అంటే ఫంగిసైడ్ కింద అయితే వర్క్ చేస్తుంది. దాంతోపాటు ఇది వచ్చేసి మనకి ప్లాంటోమైసిన్, ఇది వచ్చేసి మనకి బ్యాక్టీరియా సైడ్ అయితే వర్క్ చేస్తుంది. మన కాపర్ హైడ్రో ఆక్సిక్లోరైడ్ అనే కాదు, మనకి రిడోమిల్ గోల్డ్ మ్యాంకోజెబ్ ఆ టెక్నికల్ అయితే ఉంటుంది, సింజెంటా వాది రిడామిల్ గోల్డ్ అనేది ఉంటుంది. ఆ రిడామిల్ గోల్డ్తో పాటు ఈ ప్లాంటోమైసిన్ అయినా కలిపైనా స్ప్రే చేయొచ్చు, లేకుంటే ఈ బ్లూ కాపర్తో అయినా ఈ ప్లాంటోమైసిన్ అయితే కలిపి స్ప్రే చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ చెప్పిన ఈ మూడు మందుల్ని మీకు అందుబాటులో ఏదైతే ఉంటుందో వాటిని తీసుకొచ్చి అందులో కంపల్సరీ ప్లాంటోమైసిన్, దాంతోపాటు న్యూట్రియంట్స్ అనేది కలపాలన్నమాట. న్యూట్రియంట్స్ అనేది కలిపితే ఏమవుతుందంటే మనకి మొక్కలకు అనేది మనకి ఆహారం అనేది ఆకుల ద్వారా ఇచ్చి ఇచ్చుకున్నట్లయితే కింద వేర్ల నుండి ఎట్లాగో పొందదు కాబట్టి ఈ వేర్ల ద్వారా అంటే పైన ఆకుల ద్వారా కనుక మనం న్యూట్రియన్స్ కనుక ఇచ్చినట్లయితే మళ్ళీ మనకి మొక్క అనేది యాక్టివ్నెస్ అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుకొని మళ్ళీ మొక్క మనకి తొందరగా గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో కాబట్టి blue copper Plantomycin triple nineteen లేకపోతే Ridomil Gold blue Plantomycin triple nineteen లేకుంటే కాపర్ హైడ్రో ఆక్సిక్లోరైడ్ డ్యూఫైట్ వాళ్ళది ఈ ప్లాంటోమైసిన్ దీంతో పాటు వచ్చి త్రిబుల్ నైన్టీన్. సో ఇక్కడ చెప్పిన ఈ మూడు మందులు మీకు ఏదైతే అందుబాటులో ఉంటాయో ఆ కాంబినేషన్లో తెచ్చి కనుక మీరు కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే ఉన్న మొక్కలు అనేది ఒక్క ఒక్క మొక్క కూడా చావదండి. ఉన్న వరకు అయితే ప్రతి ఒక్క మొక్క అయితే బతుకుతుంది. ఇక చనిపోయిన మొక్కలు మొక్కలు అనేది మనమైతే బతికి మళ్ళీ తిరిగి బతికివ్వలేము కాబట్టి ఇవి వచ్చేసి కంపల్సరీ మీరు కనుక పైపాటుగా స్ప్రేయింగ్ చేసుకొని యూరియాలో బ్లూ కాపర్ కలిపి కనుక చల్లుకున్నట్లయితే మీకు మంచి సత్ఫలితాలు అనేది ఉంటాయి. కాబట్టి సో ఈ విధంగా వచ్చేసి మొదటగా వర్షాలు తగ్గిన వెంటనే రైతులు చేయాల్సిన పని వచ్చేసి ఇదే అనమాట. సో నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ స్ప్రేయింగ్ ఏం చేసుకోవాలి, అదేవిధంగా మొదటి మొదటి దఫా ఎరువులు ఏవైతే వేసుకోవాలి, అదేవిధంగా వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందడానికి ఎలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటించాలి, విల్టుని రాకుండా ఏ విధంగా నిర్మూలించుకోవాలనే దాని మీద మనకు వచ్చే వీడియోలో వాటి గురించి అయితే మీకైతే తెలుస్తాను. సో కొత్తగా చూసే వారు ఎవరు ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.